రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా గుమ్మం దగ్గర దీన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే చాలండి, మీ కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇంట్లో అద్భుతం జరుగుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే మీ కష్టాన్ని కూడా తీర్చేస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం తిథి రోజున తప్పనిసరిగా గుమ్మం దగ్గర దీన్ని వెలిగించండి. దీన్ని వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి అంటే వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు మనం ముఖ్యంగా అండి శుక్రవారం రోజు ఏంటంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. కొన్ని పనులను మనం ఏంటంటే అస్సలు చెయ్యకూడదనమాట. అలా కనుక చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. అందుకోసం శుక్రవారం రోజున కొన్ని పనులను మనం అస్సలు చెయ్యకూడదు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి మన ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. మరి శుక్రవారం పొరపాటున కూడా చెయ్యకూడని తప్పులు ఏంటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా శుక్రవారం గుమ్మం ముందు వాకిలి అంటే అశుభంగా ఉంచకూడదు. ఇల్లు అశుభంగా ఉంటే లక్ష్మీదేవికి అంటే కోపం వస్తుందన్నమాట. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగదు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగక మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. శుక్రవారం పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదనమాట. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం నాడు మహిళలు ఇంట్లోని బూజుని అస్సలు కూడా దులపకూడదు. అలా కనుక దులిపినా ఇలా పాలను పెరుగుని ఇచ్చినా సరేనండి, ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ధనం ఎక్కువగా ఖర్చయిపోతూ ఉంటుందన్నమాట. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం రోజు కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. అప్పుడే మన కుటుంబం మొత్తం కూడా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శుక్రవారం ఏ నియమాలు పాటించాలో చూద్దాము. శుక్రవారం నలుపు రంగు అంటే బట్టలను అసలు వేసుకోకూడదండి. అది అశుభంగా భావించబడుతుంది. కాబట్టి నలుపు రంగు బట్టల్ని మీరు శుక్రవారం తిథి రోజు అసలు వేసుకోకండి. అలాగే కాకుండా శుక్రవారం పూజ చేసేవారు ఏంటంటే మాంసాహారాన్ని అసలు తినకూడదు. నార్మల్గా మనం ఏంటంటే శుక్రవారం మాంసాహారాన్ని తినము మన ఇంట్లో అయితే. ఏదైనా అంటే ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ తప్పదు అన్నప్పుడు కొంతమంది తింటారు, కానీ మ్యాక్సిమం అయితే తినరు. కానీ తినకూడదని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి పూజ చేసేవారు మాంసాహారాన్ని అసలు తినకూడదు. శుక్రవారం పూట ఉదయం సాయంత్రం ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఒక చిన్న దీపమైనా సరే పెట్టాలి. అంటే మనం శుక్రవారం రోజు ఏంటంటే ఉదయం పూజ చేసాము అంత చక్కగా అమ్మవారిని పూజించుకున్నాం కదా, ఆ తర్వాత చాలామంది ఏంటంటే సాయంత్రం పెట్టకపోయినా నడుస్తుందిలే అనుకుంటారు. కానీ సాయంత్రం సంధ్యా సమయం శుక్రవారం అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. కాబట్టి మీరు ఏంటంటే తప్పనిసరిగా శుక్రవారం తిథి రోజండి మీరు అంటే చిన్న దీపమైనా సరే అదే దీపాన్ని మళ్ళీ అంటే కొండెక్కిపోతుంది కదా, ఆ దీపం ఎక్కిపోయిన తర్వాత అందులో ఒత్తులు ఉంటాయి కదా, అదే దీపాన్ని మళ్ళీ మీరు వెలిగించవచ్చు అనమాట. ఇలా కనుక చేస్తే చాలా మంచిది. శుక్రవారం మీకు ఎవరైనా పువ్వులు గాజులు ఇస్తే కాదనకుండా మనం తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే కాకుండా శుక్రవారం బంగారు ఆభరణాలను తాకట్లో పెట్టకూడదనమాట. అలాగే పెట్టడానికి కూడా వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అలా కనుక ఇస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మన మీద అస్సలు ఉండదనమాట. శుక్రవారం ఎట్టి పరిస్థితిలోనూ ఏంటంటే ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అదే అక్కడ మనం చేసే పెద్ద పొరపాటు అనమాట. శుక్రవారం రోజు ఏంటంటే మనము తెల్లవారుజామునే నిద్ర లేవాలండి. తెల్లారిన తర్వాత మనం నిద్ర లేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి ఆ ఇంటికి అస్సలు కూడా రాదని శాస్త్రం చెబుతుందనమాట. శుక్రవారం ఏంటంటే మనం ఆలస్యంగా అసలు నిద్ర లేవకూడదు అని మనం చెప్పుకున్నాం కదా. అలాగే కాకుండా ఏంటంటే సుమంగళి స్త్రీలు ప్లాస్టిక్ గాజులను వేసుకోరాదు. శుక్రవారం స్త్రీలు అంటే చాలా వరకు కూడా స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవిని నిష్ట నియమాలతో పూజించాలి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఏంటంటే తలని వీరబోసుకుని తిరగకూడదు. చేతికి చక్కగా నిండుగా గాజులు వేసుకోవాలి. ఈ రోజు చక్కగా ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. శుక్రవారం నాడు ఎవరికి అంటే అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వలన మీ ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంటి అనారోగ్యం అంటే ఇంటిల్లిపాది అనారోగ్య పాలవుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. చాలామంది కూడా ఏంటంటే మనం గమనిస్తూ ఉంటాం కదా, మన పెద్దవారు శుక్రవారం ఒక్క రూపాయి కూడా ప్రాణం పోతుందన్నా కానీ తీయరు కదండి. కాబట్టి శుక్రవారం అప్పులను తీసుకోకండి, ఇవ్వకండి. అలాగే శుక్రవారం అంటే మ్యాక్సిమం అండి శుక్రవారం పూర్వకాలం నుంచి కూడా మనకు ఆచరణలో ఉంది. ఈ నియమాలను ఆచరించేవారు, ఈ నియమాలను పాటించేవారు. అలా పాటించడం వలన ఏంటంటే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించేదని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. శుక్రవారం రోజు ఏంటంటే ముఖ్యంగా మన ఇంట్లో ఏవైనా సరే పాతవి లక్ష్మీదేవి విగ్రహాలు కానీ అంటే ఫొటోస్ ఫ్రేమ్స్ ఇలా పగిలిపోయినవి లక్ష్మీదేవి ఉంటే అవి శుక్రవారం పడేయకూడదండి. అలా పడేస్తే లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుందన్నమాట. కాబట్టి అలా చెయ్యకండి. శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం మనం ఏంటంటేనండి చక్కగా గుర్తుపెట్టుకోండి, ఇంటి గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అలాగే కాకుండా గుమ్మం దగ్గర ముగ్గుని వేసుకోవాలి. ఇలా కనుక వేసుకున్నట్టయితే లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం చేసే కొన్ని అంటే పనుల వల్లనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. మనం చేసే కొన్ని తప్పుల వల్లనే మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందన్నమాట. లక్ష్మీదేవిని రప్పించుకోవాలన్నా మన చేతిలోనే ఉంటుంది, లక్ష్మీదేవిని పోగొట్టుకోవాలన్నా మన చేతిలోనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కావాలి కదండి. ఆమె యొక్క అనుగ్రహం ఉంటే మనకు సంపద, పేరు, ప్రతిష్టత ఇవన్నీ కూడా అంటే వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనం బిచ్చగాళ్ళమైపోతూ ఉంటాము. అంటే మనం ఎంత కష్టపడి సంపాదించినా కానీ మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది రాదు, ధనము మిగలదు, తీవ్రమైన ఇబ్బందులు, అలానే కాకుండా చాలా వరకు కూడా మనకు నష్టం అనేది జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి శుక్రవారం ఇంటిని శుభ్రం చేసే నీటిలో చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ రాళ్ళ ఉప్పుని వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శుక్రవారం చక్కగా తొందరగా నిద్ర లేవాలి. అలానే కాకుండా నిష్ట నియమాలు ఇవన్నీ కూడా పాటించాలి. ఇవన్నీ కూడా అందరికీ తెలుసు ఉంటాయి, కానీ కొందరు ఏంటంటే బద్ధకంగా చేసుకోరు. కానీ పాటించండి. ఇలా పాటిస్తే చాలా మంచిదనమాట. శుక్రవారం అంటే చాలామంది కూడా ఏంటంటే అమ్మో ఈరోజు తొందరగా లేవాలి, పనులు చేసుకోవాలనుకుంటూ ఉంటారు. మనం నార్మల్గా పల్లెల్లో చూస్తూ ఉంటాం కదా, అలుక్కోవటం అంటే చల్లుకోవటం, అంటే కల్లార్పి చల్లుకోవటం, అలకటం, ముగ్గులు పెట్టుకోవటం, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టడం, ఇంట్లో కూడా తుడుచుకోవటం, ఊడ్చుకోవటం, తలస్నానాలు చేయటం, అలాగే కాకుండా దేవుడి దీపం పెట్టడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం పల్లెల్లో చూస్తూ ఉంటాము. పట్టణాలలో కూడా జరుగుతూ ఉంటాయి, కానీ నార్మల్గా అయితే ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి ఈ పరిహారం అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఎందుకంటేనండి శుక్రవారం తిథి రోజున ఈ పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో ఏదైనా సరే దుష్టశక్తి కానీ లేదంటే ఏమైనా దుష్ప్రభావాలు ఉన్నట్టయితే అవి బయటికి వెళ్ళిపోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి శుక్రవారం తిథి రోజున చక్కగా సాయంత్రం పూట గుమ్మం దగ్గర, అంటే సాయంత్రం అంటే ఎన్ని గంటలకండి అని మీకు సందేహం రావచ్చు. 5 అండి, 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ఈ పరిహారం చేయండి. మీ ఇంట్లో ఎంతటి బాధ ఉన్నా సరేనండి అదంతా కూడా వెళ్ళిపోతుంది. ప్రతిసారి మీరు మీ ఇంట్లో కన్నీళ్లు పెడుతున్నా, కష్టాలు పడుతున్నా, బాధలను అనుభవిస్తున్నా సరే శుక్రవారం ఒక్క పూట సాయంత్రం పూట ఇలా కనుక చేసుకున్నట్టయితే, గుమ్మం దగ్గర ఇది వెలిగించినట్టయితే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఒక ప్రమిదను కానీ ప్లేట్ని కానీ తీసుకోండి. తీసేసుకుని అందులో 5 యాలకులు, 5 లవంగాలు, కాస్త కర్పూరం, ఆ తర్వాత ఏంటంటే ఒక 5 మిరియాలు, ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా అందులో కొన్ని అంటే కర్పూర బిళ్ళల్ని వేసేసి వెలిగించండి. లవంగాలు ధనాన్ని అంటే ఆకర్షిస్తాయి, అలానే కాకుండా చెడుని తీసేస్తాయి. మిరియాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఏదైనా దుష్టశక్తులు మనకు తెలియకుండా మన ఇంట్లో ప్రవేశిస్తే వాటి నుంచి కూడా మనకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే యాలకులు ధనాన్ని ఆకర్షించి చక్కగా ధన ద్వారాలను తెరిచి డబ్బు వచ్చేలాగా చేస్తాయి. యాలకులు, లవంగాలు, మిరియాలు, కర్పూర బిళ్ళలు ఇవన్నీ కూడా వేసేసి గుమ్మం దగ్గర వెలిగిస్తే గుమ్మం నుంచి ఏదైతే అంటే చెడు శక్తి ప్రవేశిస్తుందో అది వెళ్ళిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇది వెలిగించి మన ఇంట్లోకి ఆ పొగను వదలాలన్నమాట. అంటే పొగ వస్తుందా అండి అంటే కర్పూర బిళ్ళలు కొంచెం ఎక్కువగా వేసి కాలిస్తే ఖచ్చితంగా పొగ వస్తుంది. ఆ పొగ ఎంతో కొంత మన ఇంట్లోకి వెళ్ళినా సరేనండి మనకు మంచి జరుగుతుంది. ఏది రావాలన్నా మన ఇంటి గుమ్మం నుంచి వస్తుంది కదా, అందుకే గుమ్మం దగ్గర వెలిగించుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. ఇది లోపలి భాగం నుంచి కూడా వెలిగించవచ్చు, బయటి భాగం నుంచి కూడా వెలిగించవచ్చు. ఇక మన ఇష్టాన్ని బట్టి మనం ఎలా వెలిగించిన ఫలితం వస్తుందన్నమాట. అది ఆరిపోయిన తర్వాత ఏంటంటే ఆ పొడిని రెండు పక్కల కూడా అంటే గుమ్మం దగ్గర రెండు పక్కల కూడా కుడివైపు ఎడమవైపు కొంచెం కొంచెం ఇలా అంటే పూసేయండి. అంటే గుమ్మానికి ఇలా ఆ యొక్క మషి ఉంటుంది కదండి, ఆ మషిని అటు ఇటు పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏం చేయండి అంటే కనుక శుక్రవారం తిథి రోజునండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కూడా చేయండి. ఇంట్లో చాలా వరకు కూడా అండి ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధలు వస్తున్నాయి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతున్నాము, మాకైతే అసలు లక్ష్మీదేవి కటాక్షం లేదు, అమ్మవారి యొక్క అనుగ్రహం మాకు అసలు కలగనే కలగదండి, ఎందుకో తెలియదని అనుకుంటూ ఉంటారు కదా.
అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక శుక్రవారం పూట అండి చక్కగా మీరు అంటే 4 కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. ఈ 4 కర్పూర బిళ్ళలు కూడా ఏంటంటే మీ ఇంట్లో మొత్తం ఒక చేతిలో పట్టుకోండి, ఏ చేతైనా పర్వాలేదు. పట్టుకున్న తర్వాత ఈ కర్పూర బిళ్ళల్ని ఇల్లు మొత్తం ఒకసారి అంటే ఒక రౌండ్ మొత్తం వేయండి. మీకు ఎన్ని రూములు ఉన్నా హాల్ ఉన్నా సరే 6 తీసుకోవచ్చు, లేదంటే 4 కూడా తీసుకోవచ్చు. కానీ 2 తీసుకోకూడదు, 3 తీసుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇలా కర్పూర బిళ్ళల్ని తీసుకుని ఒకసారి మొత్తం తిరిగి వచ్చి ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున 3 పెట్టి కాల్చవచ్చు, ఎడమ పక్కన కూడా 3 పెట్టి కాల్చుకోవచ్చు 6 తీసుకుంటే. లేదంటే అటు 2 ఇటు 2 పెట్టి వాటిని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఏదైనా మన ఇంట్లోకి అంటే లక్ష్మీదేవి రాకుండా అడ్డుపడే శక్తులు ఉంటాయి కదా, ఆ శక్తుల నుంచి మనకు విముక్తి కలిగి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలిగి ఆ అమ్మవారు మన ఇంట్లోకి ఆకర్షించటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలాంటి అంటే విధి విధానాలను శుక్రవారం పూట చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. మనం కూడా చేసుకోవడం వల్ల మనకు ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాన్ని శుక్రవారం పూట చక్కగా ఆచరించండి. అలానే కాకుండా శుక్రవారం ఎవ్వరు అడిగినా మన ఇంట్లో నుంచి పెరుగుని పాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి వెళ్ళనివ్వకూడదు. మన సంపద తరిగిపోతుంది, మనకు చాలా వరకు కూడా నష్టం వాటిల్లుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంటి నుంచి వేరే వాళ్ళ ఇంటికి వెళుతుందన్నమాట. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళైనా సరే మన సొంత వాళ్ళైనా సరే అడిగినా కానీ మనము ఇవి ఇవ్వకూడదు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, శుక్రవారం శపించటాలు, శాపనార్థాలు పెట్టటాలు, ఇంట్లో ఏడవటాలు, ఇంట్లో తిట్టుకోవటాలు, కొట్టుకోవటాలు అస్సలు చెయ్యకూడదు. ఇది పురాతన కాలం నుంచి కూడా ఆచరణలో ఉన్న పరిహారాలు కాబట్టి అంటే విధులు కాబట్టి వీటిని ఆచరించండి. అలాగే శుక్రవారం తొందరగా లేచిన తర్వాత మీరు ఇంటి పనులు చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లో కొంచెం అత్తర్ని చల్లుకోండి. ఇలా మంచి వాసన అత్తరు అంటే మంచి వాసన వస్తుంది కదండి, అలా వచ్చే వాసన అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ వాసనతో కూడా లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇలాంటి చిన్న చిన్న నియమాలను అంటే శుక్రవారం పూట చక్కగా ఆచరించుకుంటే మనకు జీవితంలో ఆగిపోయిన సంపద అనేది తిరిగి ప్రారంభమవుతుంది. డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకొని ధనాన్ని మనం ఆకర్షించే అంత శక్తి కూడా అంటే ఈ అమ్మవారు కల్పిస్తారని చెప్పొచ్చు. కాబట్టి విధి విధానాలతో వీటిని ఆచరించుకొని చక్కటి శుభ ఫలితాలను పొందండి. శుక్రవారం నలుపు రంగు అంటే దుస్తువులు, అలాగే కాకుండా నీలం రంగు ఉంటాయి కదా, ఆ దుస్తువులని ఎట్టి పరిస్థితులు కూడా ధరించకూడదండి. ఇది చాలా అశుభం అన్నమాట. కాబట్టి ఈ దుస్తువులని ధరించకండి. ఆడవారు ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, తలంటు అంటే చక్కగా స్నానం చేసి దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే దీపం పెట్టిన తర్వాత మనము తలను వీరబోసుకొని ఇంట్లో తిరగకూడదు. ప్లాస్టిక్ గాజులు శుక్రవారం రోజున వేసుకోకూడదు. శుక్రవారం చక్కగా మట్టి గాజులు మూడు మూడైనా సరే వేసుకోవాలి. మళ్ళీ రెండు రెండు కూడా వేసుకోకూడదు అనమాట. కాబట్టి ఇలా వేసుకోండి. ఇలాంటి నిశ్ర నియమాలు ఆచరించండి. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలి, మన ఇంట్లో ఉండాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి నియమాలను మనం ఆచరించాలి అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి పాటించి మంచి శుభ ఫలితం అనేది పొందండి. తిరుగులేని రాజయోగం అనేది మీకు కలుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.